రాత్రి ఏమైందంటే, ఊరి చివరున్న ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా ఒకడు టీవీ చూస్తూ ఉంటాడు. ఒకరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్ని దయ్యాల సినిమా చూశాడు. ఇక 11 కాగానే నిద్ర వస్తుందని పడుకున్నాడు. అయితే ఆ రోజు రాత్రి గాఢ నిద్రలో ఉన్నప్పుడు సడన్గా వస్తువులు పగిలిపోయిన సౌండ్లు వస్తున్నాయి. అయితే తను ఇది అంతా నా భ్రమ అని లైట్ తీసుకున్నాడు, పడుకున్నాడు. ఇక మధ్యరాత్రి మెలకువొచ్చి వాటర్ కోసం కిచెన్కి వెళ్ళాడు. అప్పుడు అన్ని వస్తువులు చిందరవందరంగా పగిలిపోయి ఉన్నాయి. అయితే అది చూసి ఇదంతా నిజమేనా అని అనుకుంటాడు. ఎవరు చేశారు ఈ పని అని కనిపెడతామని చూస్తాడు. ఇంతలో కరెంట్ పోతుంది. అయితే క్యాండిల్ కోసం కిచెన్కి వెళ్తాడు. కిచెన్కి వెళ్ళి క్యాండిల్ వెలిగించుకొని వస్తాడు. అప్పుడే బయటికి వెళ్దామని చూస్తాడు, కానీ డోర్స్ లాక్ అయిపోతాయి. ఎంత ట్రై చేసినా ఓపెన్ కావు. ఇక ఇంట్లో ఏమో జరుగుతుందని గమనిస్తాడు. సడన్గా పాము బుస్ బుస్ అని సౌండ్ వచ్చింది. ఆ పాము ఎక్కడుందని చూస్తాడు. ఇంతలో ఆ పాము తన ముందు ప్రత్యక్షమవుతుంది. అది చూసి తను చాలా భయపడతాడు. ఇంతలో పాము రూపం మార్చి దయ్యంలా మారిపోతుంది. ఇది చూసిన వాడు పారిపోవడానికి ట్రై చేస్తాడు. ఇంతలో ఆ దయ్యం ఏమన్నదో మీరే వినండి.
ఎక్కడికి రా?